ప్రైజ్ లార్డ్ అయ్యారు.
Praise Lord, praise Lord.
మరి యవనస్తులు తన వారి యొక్క పవిత్రతను ఏ విధంగా కాపాడుకోవాలో ఒకసారి బైబిల్ అంశాలతో మీరు తెలియజేయగలరా?
ఓకే. యవనస్తులు తమ పవిత్రమైనటువంటి జీవితాన్ని కాపాడుకోవాలంటే వారు దేవునితో సహవాసం కలిగి ఉండాలి. దేవునితో సహవాసం కలిగి ఉండకుండా ఏ మనిషి కూడా ఏం కాలేడంటే పవిత్రుడు కాలేడు. ఈ లోక సంబంధంతో స్నేహం చేస్తూ పవిత్రంగా జీవించాలి అని అంటే ప్రస్తుత కాలంలో అది అసాధ్యం. ప్రస్తుత కాలము ఎంతో ఆకర్షణలతో కూడినటువంటి ప్రపంచం ఇది. సో ఇలాంటి ప్రపంచంలో మనం పవిత్రంగా బ్రతకాలి అని అంటే మనము ఆత్మ సంబంధమైన సహవాసం మనం కలిగి ఉండాలి. పరిశుద్ధులతో సహవాసాన్ని మనము ఏర్పరచుకోవాలి. మరి అందుకే దేవుడి వాక్యం చెప్తుంది ఆది మరి కీర్తన గ్రంథం మొదటి అధ్యాయంలో, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోటను కూర్చుండక, ఏమండి, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రం దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అన్నాడు.
చూడక ధన్యులు
అంటే మనం ఎక్కడ కూర్చుంటున్నాము అనేటువంటిది మన పవిత్రతను చూపిస్తుంది. మనం ఏం మాట్లాడుతున్నాము, మనం ఏం ఆలోచిస్తున్నాము, ఎవరితో సాంగత్యం చేస్తున్నాం, ఇవన్నీ కూడా పవిత్రతను చూపిస్తూ ఉన్నాయి. అయితే లోకంతో సాంగత్యం చేస్తే మనం పవిత్రంగా బ్రతకలేం. దేవునితో సహవాసం చేస్తే మనం పవిత్రతలోనికి మనం ఎదగలుగుతాం. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. మోషే యొక్క జీవితాన్ని మనం చూద్దాం. మోషే ఎలాంటి వాడు అంటే చాలా కోపిష్టి. మోషేతో దేవుడు ఒక రోజు చెప్తాడు, ఇజ్రాయేలీలకి దాహం తీర్చడానికి నీవు ఆ బండతో బండను కొట్టు అని అంటే, బండను కొట్టు, నేను వాటర్ని ఇస్తాను నేను వారు తాగడానికి అని అంటే, మోషే వెళ్ళి బండను కొడతాడు. బండను కొట్టినప్పుడు ఇజ్రాయేలీలందరికీ సమృద్ధిగా వాటర్ అనేటువంటి రావడం జరిగింది. మరలా ఇదే సందర్భం మరొకసారి తలెత్తినప్పుడు దేవుడు మోషేతో అంటాడు, నువ్వు బండతో మాట్లాడు, కొట్టొద్దు అని అంటాడు. అయితే మోషే చాలా కోపిష్టివాడు కాబట్టి ఏం చేస్తాడంటే తన కోపాన్ని అణుచుకోలేక ఇజ్రాయేల్ మీద ఉన్నటువంటి కోపాన్ని ఆ యొక్క సమయంలో ప్రదర్శిస్తూ ఏం చేస్తాడంటే ఆ బండని ఏం చేస్తాడంటే కొడతాడు. ఫస్ట్ సారి దేవుడు ఏమన్నాడు? కొట్టు అన్నాడు. రెండోసారి ఏమన్నాడు? మాట్లాడు అన్నాడు. ఇక్కడ మాట్లాడమన్నప్పుడు రెండోసారి బండను కొట్ట కొట్టాడు. చూసారా? అంటే అక్కడ మోషే యొక్క ప్రవర్తన మనకు అర్థమవుతుంది. అలాంటి మోషే నలభై రాత్రులు నలభై పగళ్ళు దేవునితో సహవాసం చేశాడు. ఈ సహవాసం చేసినప్పుడు మోషేని గురించి దేవుడు ఏమన్నాడు తెలుసా? మిక్కిలి సాత్వికుడు అని అన్నాడు. అంటే మోషే యొక్క క్యారెక్టర్ ఏమైంది? చేంజ్ అయింది, ప్రవర్తన మారిపోయింది.
చేంజ్ అయిపోయింది.
ఎప్పుడు? నలభై రాత్రులు నలభై పగళ్ళు దేవుని పాదాల దగ్గర గడిపినప్పుడు అతనిలో ఒక రూపాంతరం, ఒక మార్పు అనేటువంటిది ఏర్పడింది. దేవుని దగ్గర మనం కూర్చోకుండా, ప్రభు పాదాల దగ్గర దేవునితో సహవాసం చేయకుండా నేను పరిశుద్ధతలో ఎదుగుతాను, పవిత్రతలో ఎదుగుతాను అంటే అది అసాధ్యం.
లోకములో పవిత్రత లేదు, ప్రభు పాదాల దగ్గరే పవిత్రత ఉంది. ఆ పవిత్రతమైన జీవితాన్ని మనం కలిగి జీవించాలంటే ప్రభు యొక్క పాదాల దగ్గర మనం కూర్చోవాలి. ప్రభు పాదాల దగ్గర కూర్చుంటే మన యొక్క జీవితము పవిత్రంగా మార్చబడుతుంది. మోషే దైవ స్వభావంలోనికి ఎదిగినట్లుగా మనం కూడా పవిత్రతలో ఎదగలుగుతాం. అయితే యోసేపు మరి తన పవిత్రతను కాపాడుకున్న వ్యక్తికి మనం చూస్తూ ఉంటాం. నౌ డేస్ యూత్ మరి వారి యొక్క దేహాలను పాడు చేసుకుంటూ ఉంటూ ఉన్నారు, యవనాన్ని పాడు చేసుకుంటూ ఉంటూ ఉన్నారు, ఏమండి అపవిత్రులు అయిపోతూ ఉన్నారు. మరి యవనస్తులు మరి యోసేపు వంటి పవిత్రత కలిగి జీవించాలంటే యోసేపు దేవునితో సహవాసం చేశాడు. యోసేపు ఎక్కడున్నా కూడా యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు. ఏమండి ఎటువంటి అవకాశాలు పాపము చేయడానికి అవకాశాలు వచ్చినా యోసేపు పాపానికి లొంగలేదు. మరి యోసేపు జీవితంలో కూడా ఒకనొక సమయంలో పోతిఫర్ భార్య వచ్చి ఏం చేస్తుందంటే నాతో శయనించు అని అని అడిగింది. నాతో శయనించు అన్నటువంటి సమయంన మరి ఈ యొక్క యోసేపు ఒక మాట అంటాడు, అద్భుతమైనటువంటి మాట అంటాడు. ఏమంటాడు తెలుసా? ఇదిగో ఇక్కడ ఏమంటాడంటే తొమ్మిదో వచనం, ముప్పై తొమ్మిదో అధ్యాయము ఆది కాండము తొమ్మిదో వచనంలో, నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు, కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొద్దునని తన యజమాని భార్యతో అనెను. దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుచుండెను గాని అతడు ఆమెతో శయనించుటకైనను ఆమెతో ఉండుటకైనను ఆమె మాట విన్నవాడు కాడు.
కాదు,
అట్లుండగా ఒకనాడు తన పని మీద ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు ఇంటి మనుషులలో ఎవరునూ అక్కడ లేరు. అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకుని తనతో శయనింపమని చెప్పగా అతడు తన వస్త్రము ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయాడు. చూడండి, ఆ సమయంలో తన వస్త్రాన్ని ఆమె చేతిలో విడిచిపెట్టి వెళ్ళిపోయాడంట, కానీ తన పవిత్రతను విడిచిపెట్టలేదు. చూడండి, అంటే తన పవిత్రతను కాపాడుకున్నాడు. ఆ విధంగా ఈ ఈ ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి యవనస్తులు కూడా ఏం చేయాలంటే వారి పవిత్రతను కాపాడుకోవాలి, పరిశుద్ధతను కాపాడుకోవాలి.
కాపాడుకో,
ఇక్కడ యోసేపు ఏమన్నాడు? ఇంత ఘోరమైన దుష్కారం నా దేవుని దృష్టికి నేను ఎలా చేస్తాను అని అన్నాడు. ఈ రోజుల్లో మనుషులకు దేవుడు అంటే భయం లేదు, దేవుడు అంటే భయం లేదు, భక్తి లేనటువంటి జీవితాలు జీవిస్తూ ఉన్నారు. కాబట్టి యోసేపు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు కాబట్టి తన పవిత్రతను కాపాడుకున్నాడు, యవనేచ్ఛలను పారిపోయాడు. పాపము చేయడానికి ఆమె ప్రేరేపించిన ఆ ప్రేరేపణలకు లొంగలేదు. ఈ రోజున చాలామంది యవనస్తులు చూస్తే ఈ లోకాకర్షణలకు ఏమైపోతున్నారంటే ఈజీగా లొంగిపోతున్నారు, పాపంలో పడిపోతున్నారు.
లొంగిపో.
మరి పెళ్లి కాకముందే కన్యత్వాన్ని కోల్పోతున్నటువంటి వారు ఉన్నారు.
Right right రైట్.
అవునా?
మరి వారి యొక్క వర్జినిటీ కోల్పోతున్నారు, పరిశుద్ధతను కోల్పోతున్నారు.
అవును.
ఏమండి, మరి ఆ విధంగా ఉన్నారు. ఎందుకంటే వారికి దేవునితో సహవాసం లేదు. నీకు దేవునితో సహవాసం లేనంత కాలము నువ్వు పవిత్రతలో పరిశుద్ధతలో నువ్వు ఎదగలేవు. పవిత్రతలో పరిశుద్ధతలో ఎదగాలంటే దేవునితో సహవాసంలో మనము ఉండాలి. అప్పుడే మనం పవిత్రంగా బ్రతకగలుగుతాం, పరిశుద్ధతలో ఎదగలుగుతాం, ప్రభు కొరకు మనము జీవించగలుగుతాం. ఇలాంటి లోక సంబంధమైన ఆఫర్స్, లోక సంబంధమైనటువంటి ప్రేరేపణలు కలిగిన వాటిని కాదు అని చెప్పగలుగుతాం. ఎప్పుడంటే దేవునితో మనం సహవాసం చేసినప్పుడు. రైట్? ఈ విధంగా మన పవిత్రతను కాపాడుకోవచ్చు. Praise the Lord.
Thank you. Thank you.